మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
గ్రామంలో వైసీపీ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు ఇప్పుడే ముగించుకున్నాము. అన్ని గ్రామాలలో ఎటువంటి ప్రజాస్పందన అయితే ఉందో అదే విధమైనటువంటి ప్రజా ప్రజాస్పందన ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంది. ఇంటింటికో ఎక్కడికి పోయినా పోయినా ఏ వ్యక్తిని కదిలించినా ప్రతి వ్యక్తిలోనూ సంతోషం వెల్లివిరుస్తుంది. కారణం, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటిని తాకడం, ప్రతి ఇంటికి చేరడం, ప్రతి ఇంటి కుటుంబ సభ్యుణ్ణి ఆనందంలో ముంచెత్తినాయి.
రేపు రాబోయే ఎలక్షన్లలో, పదమూడో తేదీ జరగబోయే ఎలక్షన్లలో ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడెప్పుడు మా ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో వైసీపీ పార్టీని, పార్టీ అభ్యర్థులైనటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డిని గెలిపించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. ఇది ప్రతి చోట మాకు కనిపిస్తూ ఉంది. ఈ గ్రామంలోని కార్యకర్తలు, నాయకులు అద్భుతమైనటువంటి ప్రజాస్పందన తీసుకొచ్చేదానికి బ్రహ్మాండంగా పనిచేసినారు. రవి, రామచంద్రుడన్న, కిషోరు వీళ్ళందరి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ అద్భుతమైన ప్రజా స్పందన కనిపించింది. చాలా ఉత్సాహం వెల్లివిరుస్తూ ఉంది. ఏ పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీ ఈ ఊరి గ్రామంలో వైసీపీ పార్టీకి రాబోతుందని చెప్పేసి నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. రాబోయే ఎన్నికల్లో, పదమూడో తేదీ జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి ఓటును ఫ్యాన్ గుర్తుపై రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయినటువంటి అవినాష్ రెడ్డికి వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.